ఇంకా దగ్గు మొదలుపెట్టింది నాకు కూడా చల్లగాలికి. కొంచెం ఎడంగా కూర్చోవాలి కదా నువ్వైనా నేనైనా. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ.
ఏంటి?
హెయిర్ ఇటు సైడ్ ఎక్కువ కనబడినట్టు అనిపిస్తుంది. దుర్గా వచ్చింది. ఏమైంది వదినా వెళ్ళిపోయారు? నువ్వు వెళ్ళిపోయావు కదా దుర్గా, అందుకే లైవ్ ఆపేసాం. ఫోన్లో డేటా అయిపోయిందమ్మా, అందుకే డేటా వేయించుకొని బాబుకి అన్నం పెట్టేసి ఇంకొకసారే కూర్చున్నాను మళ్ళీ లైవ్కి. ఇప్పుడు చెప్పు, లైవ్
ఇప్పుడు టార్గెట్ ఎంత పెడదాం తల్లి?
ఎన్ని లైకులు టార్గెట్ పెడదాం? అన్నయ్యని భలే టెస్ట్ చేస్తావు వదిన, అన్నయ్యని భలే టెస్ట్ చేస్తావు అంటుంది. పాలు పిండేదానికి వెళ్ళాను అంటుంది. ఓకే ఓకే దుర్గా, మేము కూడా ఇక వంట అయిపోయింది, బాబుకి అన్నం పెట్టేశాను, ఇంకా తనతో ఇబ్బంది లేదు. ఇంకా ఎన్ని లైకులు టార్గెట్ దాకా ఉండాలో నువ్వే చెప్పాలి ఈరోజు. బయట చల్లగాలి కూడా హాయిగా ఉంది.
రాత్రి నువ్వు చెప్పినట్లే సక్సెస్ అయ్యింది కమ్మా.
అవును, 16 లైక్స్ అయితే వచ్చినాయి. అయిపోయిందా పని?
65.
65 అంటే ఈరోజు. ఓకే దుర్గా, చూద్దాం. బయట అయితే వాతావరణం కూడా ఇప్పుడు కూల్గా ఉంది. ఇంకా అయిపోయిందా పనులు దుర్గా? 4 నెంబర్స్ ఉన్నారు, కామెంట్స్ రావట్లేదండి. వచ్చాడు తమ్ముడు.
దుర్గా సిస్టర్ 70 కావాలి.
దుర్గా సిస్టర్ 70 కావాలి అంటున్నాడు.
హాయ్ బావగారు నమస్తే.
ఓకే తమ్ముడు, దుర్గా కంటే ఇంకా 5 ఫస్ట్ లైక్ నాదే.
1 లైక్ నాదే.
ఓకే ఓకే అన్నయ్య, thank you అన్నయ్య.
ఓకే ఓకే బావగారు.
హాయ్ అక్క, 3 లైక్ అంటుంది రమణి.
రమణి గారు
ఓకే అమ్మా రమణి, ఉంచేంత వరకు వెళ్ళేదే లేదు.
65 వచ్చేంత వరకు వెళ్ళేదే లేదు, తగ్గేదే లేదు.
ఓకే దుర్గా, తగ్గేదేలే. ఈరోజు నేను కూడా ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది, చల్లగాలి కూడా ఉంది ఇంటి ముందు.
మళ్ళీ బావగారు హాయ్ అని పెట్టారు.
హాయ్ అన్నయ్య, హాయ్. అయిపోయిందంట పని.
పని.
ఓకే దుర్గా, ఫస్ట్ లైక్ నేను చేశాను అంటుంది దుర్గా. ఇది ఒకళ్ళది ఫస్ట్ ఒకళ్ళది సెకండ్ అయి ఉంటది, మినిట్స్ తేడాలో ఉంటది కదా.
అంతే అంతే. హీరో ప్రభాస్ గారు
హీరో ప్రభాస్ గారు ఆడుకొను వెళ్ళారా సార్? లేదన్నయ్య, భోజనం తింటున్నాడు లోపల టీవీ చూస్తూ. ఇంకా 8 నెంబర్స్ అయితే ఉన్నారు, కామెంట్స్ రావట్లేదు.
ఇంకా ఈ టైంలో ఆడుకోవడానికి వెళ్ళనివ్వంలే అన్నయ్య. Hi, best of luck
Best of luck from
from Nellore.
Nellore. Okay అండి.
From Nellore. Okay అండి, నెల్లూరు నుంచి మా లైవ్ చూస్తున్నారు సూర్య గారు, thank you అండి. వద్దు 55 పెడతారా, రావాలి, ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదు. ఓకే ఓకే దుర్గా, 50 పెట్టుకుందాంలే, 55 కాకపోయినా.
అక్క 70 కావాలి.
లైవ్ క్లోజ్ 70 వచ్చాకే లైవ్ క్లోజ్ అంటున్నాడు రాము తమ్ముడు. చూద్దాం తమ్ముడు. తిన్నారా అక్క అంటుంది రమణి. తినలేదమ్మా, వంట అయిపోయి బయటకు వచ్చాము ఇప్పుడే చల్లగాలికి. హాయ్ తమ్ముడు అంటుంది రమణి రాముని. వచ్చిన వాళ్ళందరూ లైక్ చేస్తే 15 లైక్ తొందరగానే వస్తుంది, కానీ అందరూ చేయట్లేదు లైక్. చూసి వెళ్తున్నారు, లైక్ చేసి కామెంట్ చేసినా కూడా లైక్ కూడా చేయట్లే కొందరు. నేను చిన్న పిల్లలను ప్రభాస్ మహేష్ బాబు అని పిలుస్తుంటాను.
ఏమి అనుకోవద్దు సార్.
ఏమి అనుకోం సార్,
పెద్దవారు సార్ మీరు.
ఎలాగైనా పిలవచ్చు పిల్లల్ని.
అందులో మీరు సారు.
మీరు సారు, పిల్లల్ని ఎలా పిలవాలో మీకే తెలుస్తుంది.
మీకన్నా ఎక్కువ మాకేం తెలుస్తుందండి.
Yes sir, Ramani sarees support me all అంటున్నాడు రాము తమ్ముడు. రమణి యొక్క ఛానల్ అందరూ సపోర్ట్ చేయండి అని రాము తమ్ముడు అడుగుతున్నాడు. అది కాదు వదినమ్మ, 5 పెడతా,
55 పెంచుతా. 5 5 పెంచుతూ రావాలి.
5 5 పెంచుతా రోజుకు.
Okay okay.
Okay okay Durga, అలాగే చేద్దాం.
Thank you తమ్ముడు.
Thank you తమ్ముడు అంటుంది రమణి. రమణి వంట పనులన్నీ అయిపోయినాయి అమ్మా, భోజనం చేసావా రమణి?
స్క్రీన్ మీద డబుల్ టచ్ అయితే చేయండి అండి. లైవ్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు.
అందరూ లైక్స్ ఇస్తే చాలా వస్తాయి లైక్లు.
అందరూ లైక్స్ ఇవ్వండి.
1000 వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ మాత్రం 100 కూడా రావట్లేదు ఇంతవరకు.
ప్రభా
హాయ్ అక్క, ఎలా ఉన్నారు అంటుంది ప్రభ. బానే ఉన్నామమ్మా ప్రభా, నువ్వెలా ఉన్నావు?
అన్నయ్య ఏమైంది అన్నయ్య?
ఏమైంది అన్నయ్య?
నాకేం కాలేదు తల్లి.
అన్నయ్యకి ఏమీ కాలేదమ్మా, బానే ఉన్నారు.
అంటే మాట్లాడట్లేదని ఇంకా లేదక్క అంటున్నారు.
రమణి రమణి ఇంకా లేదక్క అంటుంది. ఓకే అమ్మా రమణి.
ప్రభా భోజనం చేశారా? చేయలేదమ్మా ఇంకా.
చేయలేదమ్మా, అంటే సాయంత్రం కొంచెం పొద్దుపోయి తిన్నాం కదా, నైట్ కూడా లేట్ అవుతుంది.
దుర్గా సిస్టర్ టోటల్ 70 కావాలి.
7 కావాలి, 7 కావాలి అంటే నిన్న 16 అంది కదా, ఇవాళ 65 అంది దుర్గా.
70
రోజుకు 5 పెంచుదామని.
చూద్దాం ఇవాళ. అసలు చూసే వాళ్ళందరూ లైక్ ఇస్తే ఈజీగా అవుతుంది, కానీ అలా ఇవ్వటం లేదు.
ఎంతోసేపు పట్టదు, అరగంటలోనే వస్తాయి 16 లైక్స్. ఇందాక లైవ్ కూడా 120 వ్యూస్ వచ్చినాయి, కానీ లైక్స్ మాత్రం 18 వచ్చినాయి.
హలో అండి, అందరికీ నమస్కారం. దిలీప్ ఇక రాడనుకుంటా ఇప్పుడు.
ఎందుకు రాడు?
ఇప్పుడే వచ్చి వెళ్ళాడుగా.
ఇందాక ఏదో పనుండి ఎల్లుంటాడు, వస్తాడు మళ్ళీ తప్పకుండా తమ్ముడు కూడా. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి ఫస్ట్. కామెంట్లు పెట్టి కూడా లైక్ చేయడం మర్చిపోయి వెళ్తున్నారు, అందుకే లైక్స్ రావట్లేదు. దక్షిణామూర్తి అన్నయ్య గారు కామెంటు చాలాసేపు అవుతుంది, ఈ మధ్యలో రాలేదు. హారికాపురం.
హారికాపురం.
హాయ్ హాయ్ హారిక, ఎన్ని రోజులు అవుతుంది పెద్దమ్మ లైవ్లోకి వచ్చి నువ్వు హారిక?
దానికి ఎగ్జామ్ అనుకుంటా.
ఆహా, ఎగ్జామ్సా? ఎగ్జామ్ స్టార్ట్ అయినాయా అయిపోయినాయా హారిక? ఇంకా స్టార్ట్ అవ్వలేదంది చందు.
అక్క,
అక్క
ఏంది లైవ్ టోటల్ 200 లైక్ అక్క.
లైక్ అక్క 2000.
2000.
మనం ఎప్పుడైనా 100 కూడా చూడలేమేమో తమ్ముడు. 3000 వ్యూస్ వచ్చినా కానీ లైక్లు మాత్రం రావట్లేదు, 50 కూడా. కామెంట్స్ పెట్టి వెళ్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు అందరూ. మొన్నటి నుంచే 50 వస్తున్నాయి. ఈరోజు చూద్దాం టార్గెట్ ఎంతవరకు వస్తాయో.
అందులో వాళ్ళ సిగ్నల్ ఏం కరెక్ట్గా లేదా ఏమో అనిపిస్తుంది.
సిగ్నల్ లేదంటావా?
అంత
లేదంటే పండగని రావట్లేదా? ఈరోజు నవమి పండగ కదా, ఉత్సవాలు ఉంటాయి నైట్, అందుకు లేరేమో బహుశా. హారిక మళ్ళీ కామెంట్ చేయలేదు. భోజనం అయిందా హారిక? మా తమ్ముడు రాము అయితే చాలా పెద్ద కోరిక చెప్పాడు నాకు.
నేను స్నానం చేసుకుంటాను.
ఆయన గదిలికు ఆయన తిన్నే, నువ్వు స్నానం చేసేస్తా. ఏం చేస్తున్నారు అంటుంది హారిక. ఏం చేస్తున్నాం, ఇప్పుడే వంట అయిందమ్మా హారిక. బయట చల్లగాలికి అయితే కూర్చొని లైవ్ పెట్టాను.
ఏం చేస్తున్నారు పెద్దమ్మ, దొడ్డమ్మ?
<laughs> అన్నయ్య, మనం మార్కెట్లో కూరగాయలు అమ్ముకున్నట్టే మనం లైకులు అమ్ముకోవాలి, అప్పుడే లైక్ వస్తుంది. కూరగాయలు డబ్బుతో కొనుక్కుంటారు, మనం లైకులు మాటలతో కొనుక్కుంటాం. <laughs> మనం అడిగితేనే చేస్తారు లైక్, మర్చిపోతారు లేకపోతే అని. No like, no support, no comment అక్క.
No like, no support, comment అక్క.
No like, no support, comment అక్క.
వన్ లైక్ లే, కాదు.
మొన్న ఎన్వో నూనె.
ఓయ్ యాడికి? తిన్నావా?
ఇంకో గిన్నెలో తిన్నావా తల్లి అన్నం?
తినలేదా? ఏ
మరి అదేమైనా మూత పెట్టు, సరిపోయిందేమో.
మంట పుడుతుందా?
మూత పెట్టారా?
మూత పెట్టు,
పెట్లా.
మూత పెట్టు.
ఏదైనా ప్లేట్ మూత పెట్టిరా. మీ స్నానం చేసి రండి, నేను చూస్తూ ఉంటా లైవ్ ఈ లోపు.
ఓకే.
స్నానం చేసి వచ్చిన తర్వాత కావాలంటే భోజనం కూడా చేసి జాయిన్ అవ్వండి.
బిజీగా లేదా?
లైవ్ కదా, డల్గానే ఉంది.
ఏ ఆటో.
మా గిన్నె ఖాళీ అయిపోయింది.
దా కూర్చుంటావా లైవ్లో? డాడీ వచ్చేదాకా దా. ఏం విశేషాలు చేశారు ఈరోజు? ఉదయం పులిహోర పానకం చేశాను హారిక. లైవ్లో అయితే ఎవరూ లేనట్టే కనిపిస్తుంది. మరి దుర్గా రాము ఎటెళ్ళారు? 7 లైక్ అయితే వచ్చింది. కళ్ళ కింద చెమట ఉంది నీకు.
బాగా చిన్న రంగు.
ఆ కంటి కింద ఉంది చెమట. శ్యామ్ బాబు, శ్యామ్ బాబు వచ్చారా అని అడుగుతున్నారు శ్యామ్ బాబు. మళ్ళీ లైవ్, ఇందాక లైవ్ సిగ్నల్ లేక కట్ అయిపోయిందమ్మా, అందులో డేటా అయిపోయింది, అందుకే డేటా వేయించి వంట పని అయిన తర్వాత ఇప్పుడే స్టార్ట్ చేశాను. హాయ్ సోను బంగారం అంటున్నాడు రాము మావయ్య. ఒకసారి చెప్పు. హాయ్ అల్లరి అంటుంది దుర్గా పిన్ని. ఇద్దరికి హాయ్ చెప్పు.
Hi ఆల్ నమస్తే లైవ్ హాయ్ హాయ్.
అయ్యో అది కాదు, మంచిగా చెప్పాలి.
ఆల్ నమస్తే hi hi.
All numbers live hi hi అంట.
అమ్మ ఫ్యాన్ మంచం కొద్దిగా జరపండి మమ్మీ.
మీకు పని?
మా ఫ్యాన్ గాలి కావాలంటే
ఆహా లేదండి, ఇప్పటి వరకు ఇంట్లో వంట పని, తోటలో బెండ తోటలో పని మీరు చేశారు కదా వచ్చి, ఇంకా మాకేముంటుందండి.
ఫ్యాన్ గాలి కావట్లేదే అమ్మా, ఫ్యాన్ గాలి కావట్లేదే.
కాదు నాన్న, పగలంతా పని మీరే కదా చేశారు, మా సార్ వండి పెట్టారు, మా బాబుని చూసుకున్నారు, ఇంకా నాకేముంటది, అందుకే ఖాళీగా కూర్చున్నా. శ్యామ్ బాబు అంట ఎవరు మన ఇంట్లో పని చేస్తున్నాడంట, మన తోటలో పని చేస్తున్నాడు, మిషన్ కుడుతున్నాడు నా బదులు. అందుకే నేను ఖాళీగా రెస్ట్ తీసుకుంటున్నాను తన వల్ల. అక్క 33 లైక్ అక్క ఆడుకొని మాది అంటున్నారు. చూడండి అమ్మా, ఇప్పుడు వచ్చిన శ్యామ్ బాబు అంట, అతని సంగతి ఏంటో చూడండి. దుర్గా కానీ రాము కానీ.
ఒక్కసారి తన గురించి చూడండి దుర్గా. డిలీట్ చేయకుండా ఉంచాను మీరు చూస్తారని.
ఇంకా చేయలే.
దుర్గా, దుర్గా డిస్టర్బ్ చేయలేదు తనని, కుదరలేదా?
అమ్మా, కొద్దిగా ముందరికి మమ్మీ.
దుర్గా.
ఈ ఫ్యాన్
డిలీట్ కాదు, నువ్వు వేరే చేస్తావు కదా రమేష్ లాగా, దిలీప్ లాగా. ఒకసారి చేసే దుర్గా.
అమ్మా, తెలుపు మమ్మీ, ముందల కన్నా ఫ్యాన్ గాలే తోలట్లేదే.
ఏంటి నీకా? ఓకే ఓకే డన్ చేసేసావు. Thank you Durga. మళ్ళీ వచ్చింది నీకు పని పాట లేదా అని. తనకి పని పాట లేకే కదా మన లైవ్కి వస్తుంది. అందుకనే మా సారు కొండి పెట్టావు, మా ఇంట్లో పనంతా చేసావు, ఇంకా నాకేం పని ఉంటది, అందుకే ఖాళీగా కూర్చున్నా అన్న. చేసేసాను అంటుంది Durga. Thank you, thank you very much Durga.
ఎప్పుడు వచ్చినాయా?
Shyam okay, no problem అక్క. ఓకే తమ్ముడు, చాలా డీపీలు మారుస్తుంది. నిన్నేమో గంగాదేవి అని వచ్చి అలా పెట్టింది, ఈరోజు మళ్ళీ అలాగా. ఓకే, మీరు ఎవరైనా దుర్గాది ఇప్పుడు వచ్చింది, రావడం లేదు అంటుంది. ఇప్పుడు వచ్చింది దుర్గా, ఏమన్నా అందుకుంది ఇప్పటికి.
నేను స్విచ్ ఆఫ్ చేసిన, ఏమనుకోండి, నేను స్విచ్ ఆఫ్ చేసి
స్విచ్ ఆఫ్ చేసావా? మళ్ళీ ఆన్ చేస్తావా?
ఆన్ చేస్తున్నా.
చెయ్యి. ఇప్పుడు వచ్చింది రావడం లేదు అని. రావడం లేదు అనే కామెంట్ అయితే వచ్చింది దుర్గా. ఇప్పటి వరకు అయితే ఏం కనిపించలేదు. మళ్ళీ ఆన్ చేయి మరి. ఏం వంట అని అడిగింది దుర్గా.
ఇప్పుడు చూడు, అది బెటర్.
వంట ఉదయం అయితే ఈరోజు తినకూడదు కానీ ఇంకా తప్పక. ఇప్పుడు వస్తుంది కామెంట్.
నా కామెంట్ చూసావా? నీ కామెంట్లు 3 వచ్చినాయమ్మా దుర్గా ఇప్పుడు.